అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో మేము మా ఇంటి బ్యాక్ సైడ్ కొన్ని బెడ్స్ వేసామండి, ప్లాంట్స్ వేసుకోవడానికి. ఆల్మోస్ట్ ఎయిట్ బెడ్స్ వరకు వేసామండి. ఈ బెడ్స్ కూడా త్రీ ఇంటూ ఎయిట్ కొన్ని బెడ్స్ ఉన్నాయి, లేదా ఫోర్ ఇంటూ ఫోర్ కొన్ని బెడ్స్ ఉన్నాయి. అలా వేసుకుంటూ వచ్చామండి. అంటే నేను చాలా మొ మొలకలు వేసాను కదా, కొన్ని విత్తనాలు చాలా మటుకు అన్ని కూరగాయలు వేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసి వేస్తే అన్ని గుమ్మడికాయ మొక్కలు వచ్చేసాయండి, యాష్ గార్డ్ మొక్కలు. ఇప్పుడు అవన్నీ తీసి వేరే చోట మళ్ళీ వేయాలి. మట్టిలో వేస్తే బాగా అది కంపోస్ట్ అవుతుంది అని అనుకున్నాము, బట్ మొలకలు వచ్చాయి మొత్తము, ఏది ప్రాబ్లం లేకుండా అయిపోయిందండి అది. అండ్ ఇది వచ్చి ఇంటి ముందర ఫ్రంట్ దీంట్లో ఉన్న నా మొక్కలండి, పూల మొక్కలు. చాలా మటుకు అన్నీ రోజెసే ఉంటాయండి. నా దగ్గర చాలా మటుకు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ప్లాంట్స్ ఉన్నాయి. Different colours and hybrid models ఉన్నాయి, బటన్ రోజెస్తో సహా అన్నీ ఉన్నాయి. వైట్ రోజెస్ అయితే నాకు బంచెస్ బంచెస్గా వస్తున్నాయండి. ఈ ఈ చెట్టు మొన్ననే తెచ్చాం కదా, పియనీ ప్లాంట్ అనేసి, ఇది కూడా మొన్న తెచ్చాం కదా, ఆ ప్లాంటే మొన్న తెచ్చానండి. రోజెస్ది ఆరెంజ్ ప్లా ప్లాంట్ చాలా బాగా వస్తున్నాయి. రోజెస్ చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయండి. దేవుడికి పెట్టడానికి కూడా చాలా బాగుంటున్నాయి. White rose, red rose and నా దగ్గర నాకౌట్స్ రోజెస్ ఎక్కువ ఉన్నాయండి. అంటే అది చాలా బాగా పూలు పూస్తాయి కదా, సో ఇవన్నీ నాకౌట్సేనండి. ప్లెంటీ ఆఫ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి ఒక్కసారిగా మనకు. మళ్ళీ మనము చిన్న చిన్నగా కత్తిరించేసుకొని ఇప్పుడు నాకు ప్లాంట్స్కి కొన్ని పురుగులు కుడుతున్నాయండి. అన్ని లీవ్స్కి బాగా హోల్స్ వచ్చేస్తున్నాయి, రంధ్రాలు. మొన్ననే neem oil with dish wash soap కొంచెము ఒక గ్యాలన్ వాటర్లో కలిపి మొత్తము చెట్లన్నిటికీ స్ప్రే చేశానండి. కానీ కూడా అవి కొంచెం తగ్గటం లేదు. సో ఇప్పుడు నేను ఇంకా రోజ్ ప్లాంట్కున్న లీవ్స్ అన్నిటినీ తీసేయాలి, ఏవైతే పాడయ్యాయో అవన్నీ తీసేయాలండి. అది ఫ్రంట్ సైడు. ఇటు సైడ్ బ్యాక్ సైడు ఇట్లా నాలుగు ఫోర్ బై ఫోర్ వేసానండి. అండ్ ఇటు సైడ్ ఫోర్ బై ఎయిట్ అట్లా వేసాను, ఫోర్ ఎయిట్ బెడ్స్ వేసాను. అండ్ ఇదేనండి మా ఇంటికి వచ్చిన కొత్త అతిథి, తాబేలు వచ్చింది. అది ఇక్కడ కొంచెం వైల్డ్ తాబేలు ఉంటాయంటండి, అంటే ఫీడ్ చేయడానికి అట్లా ట్రై చేయకూడదు. జస్ట్ ఊరికే పిల్లలందరూ <laughs> బాగా ఆడుకున్నారు వాళ్ళంతా. చాలాసేపు ఉండిందండి ఆ బెడ్స్ అన్నీ చేస్తుంటే. అది భయపడిందో ఏమో, అసలు లోపలికి వెళ్ళిపోయి ఆ షెల్ లోపలికి వెళ్ళిపోయింది, అసలు బయటకే రాలేదు. చాలాసేపు ఉండింది. దానికి వాటర్ పెట్టాము, కొంచెం స్నానం చేయించినట్టు ఉంటుంది కదా అని పెట్టాము. బట్ కొంచెం ఫుడ్ పెట్టడానికి డేర్ చేయలేదండి. ఫ్రెండ్స్ అందరూ వద్దన్నారు, అది కొంచెం పట్టుకుంటుంది చెయ్యి, ఫ్లెష్ లాగేస్తుంది అని చెప్పనేసి అన్నారు. సో అందరూ పిల్లలందరూ వెనక సైడే టచ్ చేసుకుంటూ బాగా ఆడుకున్నారు.
వచ్చిందండి. ఇలా వస్ తాబేళ్ళు అయితే వస్తూ ఉంటాయండి. తాబేళ్ళు, జింకలు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి మా బ్యాక్ యార్డు. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇది ఈ ఈ వీడియోలో ఇదే అప్డేట్ అండి. కొత్తగా తాబేలు వచ్చింది. చాలా రో అంటే ఒక వాళ్ళ హోల్ డే ఉండింది, నైట్ అంతా ఉండి మళ్ళీ మార్నింగ్ చూసేసరికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వచ్చింది ఈరోజు, మరుసటి రోజు వెళ్ళిపోయిందండి. మధ్య మార్నింగ్ చూసేసరికి వెళ్ళిపోయింది అది. వెనకాల చాలా చిన్న క్రీక్ లాగా ఉంటుంది, దాంట్లోకి వెళ్ళిపోయిందేమో అని అనుకుంటున్నాము. ఇలానే టూ ఇయర్స్ బ్యాక్ కూడా చిన్నది వచ్చింది మా ఇంటికి, ఇంత పెద్దది కాదు, చిన్న తాబేలు వచ్చింది. అది టూ త్రీ డేస్ ఉన్నిందండి. అది తొందరగా కదలలేక టూ త్రీ డేస్ ఇంట్లోనే, అంటే మా బ్యాక్ యార్డ్లోనే ఉండింది. ఇది మాత్రము ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే, వన్ డే పైన ఉండింది అంతే, అంతకు మించి లేదు, వెళ్ళిపోయింది తర్వాత. ఈ ఇటు సైడు అటు సైడు బెడ్లు వేసాం కదా, దాంట్లోకి కా సాయిల్ తోలించుకున్నామండి. మాకు ఇటు ఇటు సైడు దగ్గరలో నర్సరీ ఒకటి ఉండింది. అందులో మష్రూమ్ సాయిల్ అమ్ముతున్నారు, అంటే మష్రూమ్ కాంపోస్ట్ విత్ సాయిల్ అమ్ముతున్నారు. మనం వెళ్తే టూ యార్డ్స్ సాయిల్ తీసుకున్నామండి. టూ యార్డ్స్ సాయిల్కి త్రీ పార్ట్స్ సాయిల్ వేశారు, one part mushroom compost add చేశారు. యాడ్ చేసి మనకు తీసుకొని వచ్చి మన ఇంటి ముందర పోసేసి వెళ్ళిపోతారండి. అవన్నీ మనము మళ్ళీ ఈ బెడ్స్లోకి అన్నిటికీ పెట్టుకోవాలన్నమాట. అంత నీట్గా మట్టి అంతా వేసుకొని పెట్టుకోవాలి. అంతా సెట్ చేసి బెడ్స్కి అంతా రెడీ చేసి చేసామండి. తాబేలు వచ్చినప్పుడే చేస్తూ నిన్నాము. బెడ్స్ అంతా నీట్గా మట్టి పోసేసి ఫుల్గా నీట్గా సెట్ చేసాము మన సీడ్లింగ్స్ అన్నిటినీ పెట్టడానికి. Almost tomato three or four white varieties పెట్టానండి. చిక్కుడు పెట్టాను, మళ్ళీ బీన్స్ పెట్టాను, వాటర్ మిలన్ పెట్టాను, దోసకాయలు ఇండియా దోసకాయలు పెట్టాను, యూఎస్లో దోసకాయలు కూడా ఉంటాయి కదా అవి కూడా పెట్టాను. ర్యాబిట్స్ స్క్విరెల్స్ వచ్చి టమాటాలు తినేస్తున్నాయి. యాక్చువల్గా అది కూడా స్టార్ట్ అయింది. దాని చుట్టూరుతా ఒక మెష్ వేద్దాం అనుకుంటున్నాను, ఈ ఇవి కుందేళ్ళు ర్యాబిట్స్ వచ్చి మొత్తం మొలకలు తినేయకుండా అలా కూడా చేయాలి. అండ్ ఇంకా బెండకాయ పెట్టాను, మిరపకాయ, స్పినాచ్ ఆల్రెడీ వేసినానండి. స్పినాచ్ కూడా బాగానే వచ్చింది, అలా పెట్టాను. ఈ మొక్కలన్నిటినీ ఒకరోజు అన్ని లెఫ్ట్ సైడ్ ఉన్న బెడ్స్లో అన్నిట్లోనూ పెట్టేశానండి. చూడండి ఈ టమాటాలన్నీ వచ్చాయి. అన్ని టమాటాలు అంటే ఫోర్ టైప్స్ ఆఫ్ టమాటా పెట్టాను. ఫోర్ టైప్స్ ఆఫ్ టమాటా నాకు ఒక బెడ్లో సరిపోయిందండి. ఈ బెడ్ వచ్చి నాకు త్రీ బై ఎయిట్ బెడ్ ఇది, దాంట్లో సరిపోయింది నాకు. అన్నీ పెట్టాను. కానీ దాంట్లో ఆల్మోస్ట్ ఒక వన్ బై ఫోర్త్ వరకు ర్యాబిట్స్ తినేసాయి. మళ్ళీ నేను ఇప్పుడు విత్తనాలు వేశాను. ఈ వీడియో తీసినప్పుడు అన్నీ పెట్టామండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఒక టూ త్రీ డేస్ అవుతుంది కదా, ఆ లోపలే కొన్ని తినేసాయి. అది కూడా నెక్స్ట్ అప్డేట్లో ఇస్తాను. అండ్ తోటకూర ఇవన్నీ బాగా వస్తున్నాయండి. ఆకుకూరలు అవన్నీ కూడా రైట్ సైడ్ ఉన్న బెడ్స్లో వేస్తాను. అవి కూడా ఎలా వస్తాయో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఏ ఏ వస్తున్నాయేమో అని. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ లేదా ఈ మంత్ మధ్యలో నుంచే నేను ఆకుకూరలు హార్వెస్టింగ్ కూడా చేసేస్తాను. బాగానే వస్తున్నాయి. ఇవన్నీ చిక్కుడు మొక్కలు, బీన్స్ మొక్కలు, వాటర్ మిలన్, సొరకాయ మొక్కలు అన్నీ వేశాను. హోప్ సో అండి, అన్నీ అనుకుంటున్నాను అన్ని వెజిటబుల్స్ బాగా వస్తాయి ఈ సంవత్సరం కూడా అనేసి. నాకు ఎవ్రీడే బాగానే వస్తాయండి టమాటా అవన్నీ కూడా ఎవ్రీ ఇయర్. ఈ సంవత్సరం కూడా బాగానే వస్తాయని అనుకుంటున్నాను, చూడాలి. మీకు ఇంకా అప్డేట్స్ ఏమన్నా కావాలంటే చెప్పండి. నేను జోన్ సిక్స్ కిందకి వస్తానండి. నా ఏరియా జోన్ సిక్స్ కిందకి వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి, నేను మీకు మెసేజ్ చేస్తాను. నా వీడియో చివరి వరకు చూడండి. మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. నమస్తే.